Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise to director, I'm mathematics faculty. So చాలామంది ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్, ఒకవేళ వస్తే మాకు ఉద్యోగం రావాలంటే ఎలా చదవాలి సార్, లెర్నర్స్ కోసం కావచ్చు లేదా లాస్ట్ టైం నోటిఫికేషన్లో మిస్ అయిన విద్యార్థులకు సో ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది మిత్రులారా. సో ఎక్కడా కూడా మీరు ఏ విధంగా కూడా మీరు ఆలోచించినప్పుడు అంటే తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలాంటి సమయము ఉంది, మరి ఎలా ప్రిపేర్ అయితే మనకు ఉద్యోగం వస్తుంది అనేది నాకున్న అనుభవాన్ని, నాకున్న సబ్జెక్ట్ మీద అవగాహనతో మరి మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచన పెట్టుకోవద్దు. సో పాజిటివ్ డైరెక్షన్లో అంటే మీకు ఏ విధమైన కంటెంట్ అవసరమో ఆ కంటెంట్ నేను చెప్తానికి మీ ముందుకు వచ్చాను మిత్రులారా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, పోలీసు ఉద్యోగమే మీ లక్ష్యము అయితే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని చూడొచ్చు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక పోలీసు ఉద్యోగం కావాలంటే, మరి పోలీసు ఉద్యోగం కావాలంటే మనం చదువుకోవలసింది ఇంటర్మీడియట్ కంప్లీట్ కావాలి, లేదా degree, so degree, next PG, so and so and so etcetera. అంటే ఒక కానిస్టేబుల్ ఉద్యోగానికి కావలసింది పీసీ, కానిస్టేబుల్ ఉద్యోగానికి కావాల్సింది ఇంటర్మీడియట్. మరి ఎస్ఐ ఉద్యోగం కావాలంటే డిగ్రీ కంప్లీట్ కావాలి, అంటే డిగ్రీ కంప్లీట్ కావాలి. మరి ఈ విధంగా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి కానిస్టేబుల్ అనేది మూడు దశలలో మనకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మూడు దశలలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. సో ఒకటి ఏంటంటే prelims exam, first of all prelims exam ఉండడం జరుగుతుంది. సో ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈవెంట్స్, నెక్స్ట్ వన్ వచ్చేసి మెయిన్ ఎగ్జామ్, మెయిన్స్. సో మరి ఈ విధంగా మనకు మూడు దశలలో ఎగ్జామ్ జరగడం జరుగుతుంది. అది కానిస్టేబుల్ ఉద్యోగం కావచ్చు, లేదా అది ఎస్ఐ ఉద్యోగం కావచ్చు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో మీకు ఉద్యోగం సాధించాలంటే ఖచ్చితంగా ఈ మూడింటిని ఎలిజిబుల్ కావాలి. అంటే ఈ మూడింటిని ఎవరైతే విజేతలు అవుతారో వాళ్ళు ఉద్యోగం సాధించినట్టు. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటిది మాస్టర్ అంటే తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో అంటే మరి ఫ్యూచర్లో మనకు నోటిఫికేషన్ 100% వస్తుంది కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ. మరి ఈ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగము నోటిఫికేషన్ వస్తే మనకు ఉద్యోగం వస్తుందా అనేది ఫస్ట్ ప్రశ్న. మరి ఉద్యోగం రావాలంటే ఏ విధంగా ఉంటది? లాస్ట్ నోటిఫికేషన్ లో మీరు గుర్తుపెట్టుకోండి, 6 నుంచి 7 లక్షల మంది ఉద్యోగులు అప్లై చేశారు కానిస్టేబుల్ కి. మరి అందులో ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యింది.
కానీ ప్రిలిమ్స్ ఎగ్జామ్ మొదటి దశలో క్వాలిఫై అయ్యింది 60 నుంచి 80 వేల మంది. మరి 7 మార్కులు కోర్టు పోయి 7 మార్కులు గడపడం వలన సో వెంటనే ఒక 50,000 మంది ఎక్స్టెండ్ అయ్యారు. అంటే దాదాపుగా మొత్తం మీద 1,50,000 మంది ఈవెంట్స్ కి క్వాలిఫై అయ్యారు. అంటే ఈవెంట్స్ కి క్వాలిఫై అయ్యారు. ఈ ఈవెంట్స్ లో క్వాలిఫై అయిన వాళ్ళు అందులో 30% ఈవెంట్స్ లో వెళ్ళిపోయారు. ఈవెంట్స్ లో వెళ్ళిపోతే మెయిన్స్ ఎగ్జామ్ రాసింది మాత్రము ఒక 80,000 నుండి లక్ష మంది నిరుద్యోగులు మాత్రమే ఎగ్జామ్ రాశారు. అంటే నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మరి ఇప్పుడు 2025-26లో వచ్చే నోటిఫికేషన్, కానిస్టేబుల్ నోటిఫికేషన్లో 8 లక్షల నుండి 10 లక్షల మంది ఉద్యోగులు అప్లై చేసే అంచనా ఉంది. అంటే 8 లక్షల నుండి 10 లక్షల మంది అప్లై చేస్తారు. ఈ అప్లై చేసిన దాంట్లో మీరు గుర్తుంచుకోండి, ఇందులో ఇంటర్మీడియట్ చదివిన ప్రతి విద్యార్థి అప్లై చేస్తాడు. వీళ్ళు అస్సలు పోటీనే కాదు. సీరియస్నెస్ గా ఎవరైతే ప్రిపేర్ అవుతారో, అంటే నేను చెప్తున్నా అండి, మొత్తం మీద సీరియస్ గా ప్రిపేర్ అయ్యేది 1 లక్ష మంది మాత్రమే ఉంటారు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అంటే 8 నుంచి 10 లక్షల మంది అప్లై చేస్తే 1 లక్ష మంది మాత్రమే సీరియస్ గా ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఉంటారు. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. అంటే వీళ్ళు మాత్రమే పోటీ ఇస్తారు. అంటే పోలీసు ఉద్యోగం అంటే అంత ఆషామాషా కాదు, చాలా కఠినమైనది. ఎందుకంటే ఈవెంట్స్ కొట్టాలి. మరి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత ఈవెంట్స్ ఉంటాయి. ఈవెంట్స్ అంటే అంత ఈజీ కాదు. అంటే లా ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు బ్రీతింగ్ కంట్రోల్ చేయలేక. సో చాలా రకరకాలుగా ఉంటాయి. అంటే ఇందులో ఫిట్నెస్, ఏ విద్యార్థి అయితే ఫిట్నెస్ గా ఉంటాడో ఆ విద్యార్థి మాత్రమే ఈవెంట్స్ లో విజేత అవుతాడు. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క 1,00,000 మంది ఉద్యోగుల్లో గమనించినట్లయితే 200 మార్కులకి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది కదా, ప్రిలిమ్స్ ఎగ్జామ్. ఈ 200 మార్కుల్లో చాలా మంది ఏమంటారంటే, అర్థమెటిక్ రావట్లేదు, అర్థమెటిక్ రాదు, నాకు కానిస్టేబుల్ ఉద్యోగం రాదు అని నిరుత్సాహపడతారు. అర్థమెటిక్ తో సంబంధమే లేదు, నేను అడిగి చెప్తున్నాను. అర్థమెటిక్ వచ్చిన వాళ్ళకి ఐక్యూనెస్ కొంచెం ఫాస్ట్ గా ఉంటుంది. సో ఐక్యూనెస్ ఫాస్ట్ గా ఉన్నంత మాత్రాన వాళ్ళకి ఉద్యోగం వస్తుందని చెప్పలేము. అర్థమెటిక్ రానంత మాత్రాన ఉద్యోగం రాదు అని చెప్పొద్దు. ఎవరి టాలెంట్ వారికి, ఎవరి నాలెడ్జ్ వారే గొప్పవంతులు. నేను చెప్తున్నాను మిత్రులారా, ఎవరైతే రాదు అని ప్రతిరోజు కష్టపడి చదువుతారో వాళ్ళే ఉద్యోగంలో ఫస్ట్ ర్యాంక్ ఉంటది.
100% ఫస్ట్ ర్యాంక్ ఉంటుంది. కాబట్టి మీరు గుర్తు పెట్టుకోండి, ఈ రోజు నుంచి మీరు పరీక్షకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ప్రతిరోజు అర్థమెటిక్ చదవండి, reasoning, general studies, general English కూడా చదువుతానికి ప్రయత్నం చేసుకోండి. అంటే అర్థమెటిక్ లో కూడా 25 మార్క్స్ మాత్రమే కానిస్టేబుల్కి వస్తాయి. అంటే ఇంకా నీకు 175 మార్క్స్ నీ చేతిలో ఉన్నాయి. అంటే 25లో కూడా నువ్వు కష్టపడితే ఒక 10 మార్కులు చేయగలుగుతావు, మిగతా 15 మార్కులు వదిలేయి. అంటే నేను చెప్పే దాంట్లో ఏమన్నా అబద్ధం ఉంటే ఆలోచించుకోండి మిత్రులారా. రాదు అని అనుకోవద్దు. నువ్వు కష్టపడి చదివితే అందులో 10 నుంచి 15 ప్రశ్నలు నువ్వు ఆన్సర్ చేయగలుగుతావు. ఒక 10 ప్రశ్నలు మాత్రమే, 10 నుంచి 15 ప్రశ్నలు మాత్రమే నువ్వు చేయలేవు, అది అర్థమెటిక్లో. మరి 175 మార్క్స్ ప్రిలిమ్స్ లో ఎవరైతే బాగా చదువుతారో, ప్రిలిమ్స్ లో ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళే రేపు మెయిన్స్ ఎగ్జామ్ లో కూడా ఎక్కువ మార్కులు వస్తాయి. ఎందుకు మాస్టర్ అంటే ప్రిలిమ్స్ లో ఉండే సిలబస్ మెయిన్స్ లో కూడా అదే సిలబస్ ఉంటుంది, మెయిన్స్ లో కూడా అదే సిలబస్ ఉంటుంది, అదే 200 మార్కుల పేపర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన పాయింట్. ప్రిలిమ్స్ ఎవరైతే బాగా చదువుతారో మెయిన్స్ ఎగ్జామ్ అంత బాగా రాస్తారు. ప్రిలిమ్స్ లో ఎవరైతే విజేతలుగా ముందు స్థానంలో ఉంటారో వాళ్ళే మెయిన్స్ లో మొదటి స్థానంలో ఉండే ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ ముందు చదివినంత చదువు సబ్జెక్ట్ ని నీకు ఇక్కడ చదువుకోవడానికి ఓన్లీ రివిజన్ మాత్రమే అవుతుంది. ఎందుకంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోగానే నువ్వు వెంటనే గ్రౌండ్కి వెళ్తావు ఈవెంట్స్ కోసం. Everyday morning evening morning evening morning evening morning evening everyday ground పోవడంతో నీకు కాళ్ళు బాడీ ఫిట్నెస్ కోసము, బాడీ ఫిట్నెస్ మరి ఉండాలి కాబట్టి, మన బాడీ సపోర్ట్ చేయాలి కాబట్టి చదివేంత ఓపిక ఉండదు. కాబట్టి మరి ఈవెంట్స్ అయిపోయిన 1 or 2 months లో కూడా టైం ఇస్తలేడు. Last time 15 days, last day రోజు ఈవెంట్స్ జరిగిన విద్యార్థికి 15 రోజుల్లో మెయిన్స్ ఎగ్జామ్ పెట్టిరు. మెయిన్స్ ఎగ్జామ్ పెట్టిరు. ఆ 15 డేస్ లో వాడు సిలబస్ కవర్ చేసుకోవాలి కదా. కాబట్టి గుర్తుంచుకోండి, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరం కలగనలేదు, ఎవరికి ఏ క్షణంలో వస్తుందో కలగనలేదు. నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు. ఉద్యోగం నీ సొంతం చేసుకోవాలంటే నువ్వు కష్టపడవలసింది ఈ రోజు నుంచి. 100% నువ్వు ప్రిలిమ్స్ లో మంచి మార్కులు తెచ్చుకుంటే ఈవెంట్స్ లో మంచి మార్కులు వస్తాయి. దాంతో పాటుగా నీకు మెయిన్ ఎగ్జామ్ అనేది ఇంపార్టెంట్. అంటే మెయిన్స్ ఎగ్జామ్ లో ఈవెంట్స్ క్వాలిఫై అయినా సరిపోతుంది. మెయిన్స్ ఎగ్జామ్ లో మంచి మార్కులు తెచ్చుకుంటే నువ్వు సివిల్ కానిస్టేబుల్ నీ సొంత మండలంలో కూడా నువ్వు చేయవచ్చు ఉద్యోగం.
కాబట్టి గుర్తుపెట్టుకో మిత్రులారా, నేను చెప్పే విషయంలో మీరు చాలా జాగ్రత్తగా వినండి. 7-6 డిపార్ట్మెంట్లు ఉంటాయి, కానీ అందులో సివిల్ కానిస్టేబుల్ కొడితే నీ రాతే మారుతుంది, తొందరగా ప్రమోషన్స్ వస్తాయి. చిన్న వయసులో నువ్వు సివిల్ కానిస్టేబుల్ కొట్టు, నీ డిస్టిక్లో ఫస్ట్ ర్యాంక్ కొట్టు, వెంటనే నీకు ప్రమోషన్స్ వచ్చినప్పుడు నీ ప్లేస్మెంట్, నీ ఫస్ట్ నీ పేరు మాత్రమే ఉంటుంది అక్కడ. కాబట్టి ఇది కూడా నువ్వు గుర్తుపెట్టుకో. ప్రిలిమ్స్ లో సిలబస్ మెయిన్స్ లో ఉంటుంది. ఒక్కసారి ప్రిలిమ్స్ కనుక డేటు, ఎగ్జామ్ డేటు ఇచ్చినట్లయితే ఇక నీకు సమయం మాత్రము ఉండదు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ వచ్చినాక ప్రిలిమ్స్ గురించి నువ్వు చదవాలని ఆలోచన పెట్టుకుంటే నువ్వు ఉద్యోగం కొట్టడము నాకు తెలిసి 90% స్టూడెంట్స్ అక్కడనే ఫెయిల్ అయిపోతున్నారు. ఏంటంటే నోటిఫికేషన్ వచ్చినాక చదువుదామి అనుకుంటున్నారు. నోటిఫికేషన్ వచ్చినాక చదివితే ఉద్యోగాలు వచ్చే కాలము కాదు ఇది. ఇది ఆ కాలము కాదు. క్వశ్చన్ పేపర్ చాలా లెవెల్ పెరిగి అడుగుతున్నాడు. ఫిల్టర్ చేయాలి విద్యార్థులని. ఎందుకంటే 8 నుంచి 9 లక్ష 10 లక్షల మంది అప్లై చేస్తే ఉద్యోగాల సంఖ్య మరి 10,000ల్లో ఉంటుంది. అంటే చూడండి మిత్రులారా, మరి ఎక్కడ ఫిల్టర్ చేయాలంటే క్వశ్చన్ పేపర్లో మాత్రమే అతను ఫిల్టర్ చేయగలుగుతాడు. అతనికి సాధ్యమయ్యేది అక్కడనే. కాబట్టి మరి ఆ సాధ్యమయ్యేది, మరి అలాంటి పేపర్ని మనము విజేతలుగా నిలవాలంటే practice, more than times practice. ఒక కోచింగ్ సెంటర్లో నువ్వు చెప్పేది 30%, నువ్వు ప్రాక్టీస్ చేసేది నీ మీదనే ఆధారపడి ఉండేది 70%. అంటే నువ్వు ఇది గుర్తుపెట్టుకో మిత్రమా, 30% మాత్రమే నీకు కోచింగ్ సెంటర్ నేర్పుతుంది, 70% నీ మీదనే హార్డ్ వర్క్ చేసుకుని నీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. కోచింగ్ సెంటర్లో చెప్పిన వేని నువ్వు పాటిస్తూ నువ్వు ఎవ్రీ డే ప్రాక్టీస్ చేయి, ఎవ్రీ వీక్ ఎగ్జామ్ రాయి, every week, every day, every week, అలా ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతిరోజు, ప్రతి గడియ గడియలు ఉద్యోగం వచ్చేంత వరకు నువ్వు దానితో పోరాడు. ఖచ్చితంగా ఉద్యోగం రాకుండా అస్సలే ఉండదు. ఒక ఉద్యోగం కాదు, వేసుకో ఉద్యోగాలు, రాసుకో ఉద్యోగాలు, విజేతల్లో ఫస్ట్ ర్యాంకులు చూసుకో. నీ ఇంటి ముందు సోషల్ మీడియా వాళ్ళు నీ అమ్మా నాన్న తల్లిదండ్రుల కలలు నెరవేరుతాయి. నీవు ఒక స్పెషల్ గెస్ట్ అవుతావు నీ ఊరికి. గుర్తుపెట్టుకో మిత్రమా. సో రాసుకో, ఇగనైనా చదువు, ఇగనైనా ప్రారంభించు. నీ లక్ష్యము పోలీసు ఉద్యోగం అనుకుంటే త్వరలో రాబోయే నోటిఫికేషన్లో నీ ఇంటి ముందు నువ్వు ఒక చీఫ్ గెస్ట్, నీ మండలంలో, నీ విలేజ్లో నువ్వు ఒక చీఫ్ గెస్ట్ కావాలి, నువ్వు ఒక ర్యాంకరు కావాలంటే ఈ రోజు నుంచి చదువు, ఈ రోజు నుంచి నువ్వు విజేత అవుతావని చెప్తున్నా. మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుతున్నా, మీరందరూ కూడా విజేతలు కావాలి, మీరందరూ కూడా చల్లగా ఎల్లప్పుడూ మీరు విజేతలు అవుతూ ఉండాలని. Thank you. ఈ వీడియో చూసిన అందరికీ కూడా మిత్రులకు షేర్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రాయండి. ఎల్లప్పుడూ మీ నాని యాదవ్ మీ తోడుంటూ మీ ముందుకు తీసుకొస్తాడు వీడియోల్ని. ఇక రోజు ఇక మీ కంటెంట్లు వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. Thank you, thank you, all the best.